కూటమి ప్రభుత్వంలో రికార్డు స్థాయిలో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి సాయం అందజేస్తున్నామని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు చెప్పారు. కూటమి ప్రభుత్వంలో ఎన్టీఆర్ వైద్య సేవలో ఎలాంటి ఇబ్బందులు లేవన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీలో పెట్టిన బకాయిల వల్లే ఇప్పుడు నెట్వర్క్ ఆసుపత్రులు ఇబ్బందులు పడుతున్నాయంటున్న ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావుతో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ పెద్ద ఎత్తున జరుగుతుంది. అయితే కూటమి ప్రభుత్వంలో వైద్య ఆరోగ్య రంగాన్ని పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేశారంటూ కూడా వైసీపీ ఇప్పటికే ఆరోపణలు చేస్తుంది. ప్రస్తుతం పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గంలో మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అయితే పంపిణీ చేయడం జరిగింది. మనతో పాటు పత్తిపాటి పుల్లారావు ఉన్నారు. సార్ చెప్పండి, ఇంత పెద్ద ఎత్తున వందలాది మంది వేలాది మందికి చెక్కులు పంపిణీ చేస్తున్నారు, మరోవైపు ఆరోగ్య రంగాన్ని నిర్వీర్యం చేశారంటూ కూడా ఇప్పటికే వైసీపీ నేతలు ఆరోపణలు చేయడం ఎలా చూస్తారు?
ఇప్పుడు చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో వచ్చినటువంటి సీఎం రిలీఫ్ నాకు తెలిసి దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వనటువంటి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఒక్కొక్క నియోజకవర్గానికి నాకు తెలిసి ఇప్పటి వరకు 10 కోట్ల రూపాయలు సుమారుగా ఒక్కొక్క నియోజకవర్గానికి రావటం జరిగింది. ప్రతి వారం 30-40 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చిలకలూరుపేటలో పంపిణీ చేస్తూ ఉన్నాం. ఈరోజు ధర్నాలు చేస్తున్నారంటే ఎన్టీఆర్ వైద్యం తెలుగుదేశం ప్రభుత్వం కూటమి నాయకత్వంలో ఈరోజు ఎన్టీఆర్ వైద్యం బిల్లులు కాదు, ఆరోగ్యశ్రీ బిల్లులు బకాయిలు ఉండబట్టే ఈరోజు వాళ్ళు ధర్నాలకి దీక్షలకి దిగుతూ ఉన్నారు. కాబట్టి బకాయిలు కూడా చెల్లించినటువంటి అసమర్థపు మంత్రి ఆనాడు ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తీసుకురావాలి, బకాయిలు చెల్లించాలి, పేదవాళ్లకు ఆరోగ్యాన్ని అందించాలి, పేదవాళ్లకు వైద్యం అందించాలి. అటువంటి వైద్యాన్ని నిర్లక్ష్యం చేసి అపాయింట్మెంట్లకు కూడా డబ్బులు తీసుకొని వైద్య శాఖ నుంచి ఇంకా సిగ్గు లేకుండా ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి కూటమి ప్రభుత్వం మీదనో చంద్రబాబు గారి మీదనో ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితికి వస్తున్నారంటే వాళ్ళకి ప్రజాస్వామ్యం అంటే ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు, పార్టీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ శాఖ గురించి ఏమనుకుంటున్నారు, గత ప్రభుత్వంలో ఇంతవరకు వాళ్ళు ఎక్కడ రియలైజ్ అయినటువంటిది కూడా కనపడటంలా. మా నియోజకవర్గానికి సుమారు 10 కోట్లు పైబడి వచ్చినాయి. నాకు తెలిసి 175 నియోజకవర్గాల్లో కూడా అరౌండ్గా 10 crores CM relief పెట్టిన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. దీనికి రాజకీయాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు. పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రి సహాయ నిధి ఇచ్చి పేదల్ని, మధ్యతరగతి రైతు కుటుంబాలను ఆదుకుంటున్నటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని.
ఇది దేశంలో ఎక్కడా లేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ను ఒక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ వైద్య సేవ చాలా అద్భుతంగా నిర్విరామంగా పనిచేస్తుంది. ఇప్పుడు నెట్వర్క్ ఆసుపత్రులకు రావాల్సిన బకాయిలు మొత్తం కూడా గతంలో ఆరోగ్యశ్రీ పేరుతో చేసిన బకాయిలు అప్పుడు మంత్రులుగా పనిచేసిన వారు తమ జేబులు నింపుకోవడం కోసమే పనిచేశారు తప్పితే ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లింపుల మీద దృష్టి పెట్టలేదు. ఇప్పుడు వచ్చి ఆరోపణలు విమర్శలు చేయడం సిగ్గు చేయటం అంటూ కూడా మాజీ మంత్రి చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు అయితే విమర్శలు చేస్తున్నారు. అయితే నెట్వర్క్ ఆసుపత్రులకు ఉన్న బకాయిలు కూడా విడతల వారీగా చెల్లించేందుకు చంద్రబాబు ప్రభుత్వం కసరత్తు చేస్తుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.